Hey hi friends, welcome to our home tour. So ముంబైలో మా హోమ్ ఎలా ఉంది ఈరోజు అయితే ఫైనల్గా డిసైడ్ అయితే అయినా అనమాట చూపిద్దామని. సో మస్తు రోజులైంది అనుకుంటూనే ఉన్నాను. సో ఈరోజు అయితే ఇంకా పాప ఉంది, స్కూల్కి హాలిడే అనమాట. సో తనతో అయితే షూట్ చేపిస్తున్నాను. సో బయట వ్యూ వచ్చి ఇలా ఉంది. సో బట్టలు అయితే ఆరేసాను బయటే తాడి మీద. ఇంకా మార్నింగ్ టైంలోనే షూట్ చేస్తున్నాను. పనులు అయితే చేసుకున్న తర్వాత అందరు ఫ్రెష్ అయిన తర్వాత అయితే స్టార్ట్ అయితే చేసిన అనమాట. బయట వచ్చేసి ఇలా మల్లెపూలు, తెల్ల మల్లెపూలు, మంచి మల్లెపూలు రెండు చెట్లు అయితే ఉన్నాయి. సో ఇలా డోర్ బయట వచ్చేసి ఇలా అయితే ఉంది. సో సేఫ్టీ డోర్ అయితే పెట్టించామన్నమాట. సో ముంబైలో మ్యాక్సిమం వరకు డోర్స్ అయితే సేఫ్టీ డోర్ కంపల్సరీగా అయితే ఉంటుందన్నమాట. సో టాయిలెట్ వచ్చేసి ఇక్కడ బయటనే ఉంది. ఇంకా బట్టలు ఆరేసడానికి కూడా కొన్ని 2-3 తాళ్ళు అయితే కట్టించాను అనమాట. ఇంకా టాయిలెట్కి యూజ్ చేయడానికి డ్రమ్ కూడా అక్కడనే నింపి పెట్టాము.
సో ఫ్రెండ్స్, బయట వ్యూ అయితే చూసిండ్రు కదా, అంటే హోమ్ బయట ఎట్లా ఉంది. ఇంకా మాకు టాయిలెట్ కూడా బయటనే ఉంది. నాకు టాయిలెట్ బయట ఉండడమే ఇష్టం అనమాట. సో ఇంకా రోడ్ సైడే హోమ్ ఉంటుంది. బయట కూడా ఇప్పుడు బాయ్స్ ఉన్నారు కాబట్టి ఈ సైడ్కి వెళ్ళి నేను వీడియో తీయకుండా ఇప్పుడు ఈ సైడ్కి అయితే తీస్తున్నాను, ఎంట్రన్స్కి వెళ్ళి తీయకుండా. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో హోమ్లో ఎంట్రీ కొట్టంగానే ఇంకా హోమ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో అంత చిన్నగా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి నేను సేఫ్టీ డోర్ అయితే పెట్టించాను. సో సేఫ్టీ డోర్ అయితే చాలా కంపల్సరీ ముంబైలో అయితే, అండ్ ఎందుకంటే ఇక్కడ చాలా క్రైమ్స్ అయితే జరుగుతున్నాయి కదా. సో పిల్లల కోసం అయితే పర్సనల్లీ పెట్టించామన్నమాట. ఇంకా ఇక్కడికి వెళ్ళి రాగానే మాకు ఇక్కడనే కబోర్డ్ అయితే ఉంది. కబోర్డ్ నుంచి చాలా ఇరుకుగా అయితే ఉందన్నమాట. సో ఆపోజిట్ ఓపెన్ ఉంటే బాగుండేది. ఫస్ట్ అట్లా ఓపెన్ ఉండే, ఆ సైడ్లో అయితే ఉండే ఫస్ట్ ఈ కబోర్డు. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇక ఇక్కడైతే సెట్ చేసినాం అనమాట. సో ఇక్కడైతే ఈ రాడ్ వేపించాను. ఫస్ట్ అయితే ఇక్కడ దగ్గరనే ఉండే అనమాట. ఇంకా ఈ విండోకి అయితే కొంచెం మిసిమిసిగా ఉంటుంది. అంటే పిల్లలకి సంబంధించిన వస్తువులు, ఆయిల్, దువ్వెన, క్లిప్స్, మేకప్ సంబంధించిన ఇవి డైలీ యూజ్ ఇలా ఉంటుంది కదా. సో కాబట్టి ఇట్లా ఓపెన్గా అయితే ఉంటే బాగుంటుందని నేను ఈ పైప్ అనేది ఇక్కడ దగ్గర అయితే వేపించాను. ఇంకా ఈ 2 కర్టన్స్ అయితే ఇక్కడ సెట్ చేసి పెట్టాను అనమాట. సో ఇక్కడ వరకు ఇది. ఇంకా ఈ మషిన్ వచ్చేసి డైలీ ఇక్కడ ఈ సైడే ఉండదు. నేను నాకు ఈరోజు యూజ్ చేసేది ఉంది అన్నప్పుడే నేను ఈ పక్క పెట్టుకుంటాను, లేకుంటే ఇది ఆ సైడ్ అయితే సెట్ చేస్తుంటాను. నైట్ అయితే పడుకునేటప్పుడు ఆ సైడ్ సెట్ చేయాల్సిందే. సో చూసారు కదా, స్పేస్ కూడా చాలా చిన్నగా ఉంది. ఇంకా ఇక్కడైతే వైఫైది సెట్ అయితే ఇక్కడ చేసామన్నమాట. దీనికి ఏమంటారు,
కేబుల్.
కాదు, దీనికి ఏమంటారు నాకు తెలియదు. ఈ బాక్స్కి వైఫై బాక్స్ అనమాట. ఇంకా టీవీ సెట్, టీవీని అయితే ఈ మూలకైతే సెట్ చేసినాము. ఫస్ట్కి వెళ్ళి అక్కడనే ఉంది. సో ఒక సైడ్ ఉంటుందని, ఎందుకంటే టీవీ చూసేటప్పుడు మనము ఈ సైడే ఇట్లా, అంటే టీవీ ఏ వైపు ఉంటే ఆ వైపే కాల్ చేసి పడుకుంటామని టీవీని అయితే ఈ సైడ్ చేసినాము. ఆ సైడ్ దేవుడు ఉన్నాడు. ఒకవేళ టీవీ ఇక్కడ ఉంటే మళ్ళీ కాల్ అక్కడ చేస్తారు కదా, కాబట్టి అది ఒక అది ఆలోచించి ఇక్కడైతే మేము టీవీ అయితే సెట్ చేసినాము. ఇంకా టీవీ వచ్చేసి మాకు కరోనా టైంలో అయితే అసలు టీవీ లేకుండా ఇంట్లో లాక్డౌన్ అయినప్పుడు, లాక్డౌన్ అయిన మొత్తం కంప్లీట్ ఇది అయిన తర్వాత అప్పుడు మేము అనుకున్నాం అన్నమాట, అరే టీవీ లేనందుకు ఇంత ఇబ్బంది పడ్డాం కదా, అంటే టైంపాస్ లేకుండే కోవిడ్ టైంలో. తర్వాత ఆలోచించి ఇంకా టీవీ అయితే లాక్డౌన్ ఓపెన్ అయిన తర్వాత టీవీ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇది మా ఇంట్లో ఫస్ట్ వస్తువు తెచ్చుకున్నదంటే ఇదే. పండు కొంచెం పైకను కదా, చిన్నగా ఉన్నట్లు ఉండదు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతుందా దమ్ అయితే వస్తుంది. సో ఇదైతే టీవీ ఫస్ట్ అయితే ఇది తీసుకున్నాము. టీవీ తీసుకున్న తర్వాత ఇది సోఫా అయితే తీసుకున్నాం అనమాట. ఒకటే నెలలో సోఫా వచ్చేసి కమ్ అండ్ బెడ్ అనమాట. సో నైట్ అయితే ఇక్కడ వరకు అయితే వస్తుంది, ఈ సైడ్ వరకు. సో 4 మెంబర్స్కి అప్పుడు సరిపోయేది మాకు. పిల్లలు ఇప్పుడు పెద్దగా అయ్యారు కదా, ఇప్పుడు కొంచెం అయినందుకు చిన్న చిన్న ఉన్నప్పుడు సరిపోయేది, బట్ ఇప్పుడైతే కొంచెం అడ్జస్ట్ చేసుకుని అలానే ఉంటామన్నమాట. సో ఇది వచ్చేసి సోఫా. సో ఇప్పుడు డేలో సోఫా, నైట్లో బెడ్ అనమాట. ఇక్కడ ఇంకా ఈ టేబుల్ వచ్చేసి నేను స్పెషల్లీ పిల్లల బుక్స్ కోసం అయితే తీసుకున్నాను. దూరంకి వెళ్ళు, దూరం ఉందే, చాలా దూరం ఉందే, దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రా, దగ్గరికి రా. ఇంకా పిల్లల బుక్స్ కోసం అయితే తీసుకున్నాను, ఎందుకంటే బుక్స్ పెట్టుకోవడానికి ఎక్కడ స్పేస్ అయితే లేకుండే, అందుకే ఇక ఇక్కడైతే సెట్ చేసిన అనమాట. సో ఇంకా బర్త్డే కేక్స్ కట్ చేయడానికి కూడా ఇట్లా టేబుల్ ఉండాలని ఈ రెండు థాట్తో అయితే నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మందిరము. సో ఈరోజు పూజ అయింది, సాటర్డే అనమాట ఈరోజు. సో పూజ అయితే మా వారు చేశారు. ఈ మధ్య మా వారికి అయితే అప్పచెప్పాను అనమాట. సో కొంచెం బాగుంటుంది, తను కూడా కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతాడు, మంచిగా అనిపిస్తుంది తనకు కూడా అని ఆయన దాంతో ఇంకా తనకు అప్పచెప్పాను పూజ అయితే. ఇంకా మొన్న అయితే ఇక మా బాబుది క్రాఫ్ట్ అయింది మొన్న, అంటే 26 జాన్కి. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని ఇక్కడ హ్యాంగ్ అయితే చేశాను అనమాట. ఇంకా ఈ కబోర్డ్ గురించి నేను చెప్పలేదు. కబోర్డ్ వచ్చేసి మా బాబు పుట్టినప్పుడు తీసుకున్నాను, కార్తీక్ పుట్టినప్పుడు. 10 years అయితే అవుతుంది దీనికి. సెకండ్ హ్యాండ్లో అయితే తీసుకున్నాను. పాప పుట్టినప్పుడు నుంచి బాబు పుట్టే వరకు అయితే మేము మూటలో బట్టలు కట్టేవాళ్ళం అనమాట. అసలు ఏం లేకుండే మా దగ్గర అప్పుడు, ఏమి ఎక్కువ వస్తువు కూడా లేకుండే. మేము 1 బెడ్షీట్ 1 చటాయితో ఇక్కడికైతే వచ్చాము. ఇప్పుడైతే ఇంత సామాన్ అయితే అయిందనమాట. అందుకే ఇది కొంచెం దీన్ని తీయాలని అనిపించదు అనమాట. సో 10 years ఇది మాకు చాలా యూజ్ అయితే అయ్యింది. దాని తర్వాత ఇది తీసుకొని చాలా మోసపోతున్నాం ఇప్పుడు. ఇది వచ్చినప్పటికెళ్ళి మాకు కదా పండు, ఇది వచ్చినప్పటికీ మాకు ఇంట్లో స్పేసే లేదన్నమాట. యాక్చువల్లీ మేము కిచెన్లో సెట్ చేద్దామని తీసుకున్నాము ఈ ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ కూడా మనం 2021లో తీసుకున్నాం కదా పండు, 2020లో last మేము టీవీ తీసుకున్నాము.
దీనికి 3 years అయ్యేది.
మళ్ళీ ఒక 1 ఇయర్ అయిన తర్వాత 21లో ఇది తీసుకున్నాము, 22లో 2 వీలర్ తీసుకున్నాము. ఒక 1 ఇయర్లో ఒక వస్తువు తీసుకున్నాం అనమాట.
నిండు వచ్చింది.
हर एक दिवाली की हर एक चीज.
ఇంకా చెప్పలేదు కదా, ఈ హోమ్ వచ్చేసి 10 × 10 స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. అంటే ఫీట్స్ అంటే నాకు తెలుసు అంతే, 10 × 10. ఇంకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. పండు చూపి ఒకసారి ఇక్కడ అంతా చూపి మొత్తం. ఇంకా పైన కూడా పైప్ పెట్టించాను, పైన పైప్. దీనికి కర్టన్స్ అయితే వేయాలి. ఫ్లిప్కార్ట్లో 2 ఆర్డర్ చేసింటి, అండ్ 2 కలర్స్వి 2 2 డిఫరెంట్ ఆర్డర్ చేస్తే ఒకటైతే వచ్చింది, ఒకటి రాలేదు, అందుకే అది పెండింగ్లో పడ్డది. ఇంకా ఉన్న 2 కూడా వేద్దామంటే అది కొంచెం హైట్లో ఉంది. ఇంకా మా వారికి టైం దొరికినప్పుడు అది సెట్ అయితే చేసుకుంటాను అనమాట.
మమ్మీ
పైన వచ్చేసి ఇక్కడైతే నేను క్రికెట్లో గెలుచుకున్న ట్రాఫీ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి బాబు ట్రాఫీ, ఇంకా పాపది ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ది, బాబుదేమో స్పోర్ట్స్ది అనమాట. దా ఈ సైకిల్ని కూడా అసలు ప్లేస్ లేదంటే దీన్ని కూడా తెచ్చి పెట్టుకున్నాం. నడపడం అయితే తక్కువ, ఇక్కడ పెట్టడమే ఈ టావెల్స్కి బట్టల కోసమే సరిపోయింది అనమాట. అంతే, ఎందుకంటే ఇప్పుడు తీస్తే పిల్లలు చదువుకోరు మరి, అట్లానే ఇప్పుడు సమ్మర్లో దీన్ని తీద్దామని ఆ ప్లాన్
ఇప్పుడు మళ్ళీ దివాళీకి మనం తీసుకుందాం, మళ్ళీ దివాళీకి మనం తీసుకుందాం.
నెక్స్ట్
ఈ సైడ్ ఆ సైడ్. ఇంకా ఇక్కడ వచ్చేసి మా దూరం దూరం ఈ పక్క వచ్చేసి మాకు పెద్ద విండో ఉంటుంది, ఇంకా విండో ఉంటుంది.
కానీ కబర్డ్ ఉందాడా?
ఇది లేనప్పుడు మాకు అసలు లైట్ అనేది అవసరమే లేకుండా అనమాట. మార్నింగ్ టైంలో అంత మంచిగా ఉంటుండే. కానీ ఇది పెట్టినప్పటికెళ్ళి అంత చిన్నగా అయితే అయింది. అది కూడా ఇప్పుడు కర్టన్ వేసే ఉంటాను, ఎందుకంటే ఆపోజిట్ సైడ్ చాల్ ఉంది అనమాట.
దీనికి ఈడ పెట్టాలి.
సో వాళ్ళు ఎప్పుడు బయటనే కూర్చుంటారు, మనం ఓపెన్ చేస్తే ఇక్కడ చూస్తూనే ఉంటారు. అది నాకు మంచిగా అనిపించేది. సో కాబట్టి నేను కర్టన్ వేసి ఉంటాను. ఇంకా ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కదా, సో అందుకే కర్టన్స్ పెడితే కొంచెం ఇంట్లో చల్లగా ఉంటుంది అనమాట. ఎన్ని మినిట్స్ అయిపోండు దూరం.
6.
ఇంకా ఈ సంచి ఏమని అనుకుంటున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేయాల్సిన బ్లౌజెస్ అనమాట. సో ఇందులో అయితే పెట్టి ఇక్కడైతే పెట్టేసాను అనమాట. ఎక్కడ ప్లేస్ అయితే లేదు, ఇంకొన్నే ఉన్నాయని ఇక్కడైతే పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి నేను డైలీ యూజ్ చేసే బ్యాగ్ అనమాట. సో ఏ పని ఉన్నా అంటే బ్యాంక్ వర్క్, బ్యాంక్లో వెళ్ళే పని అయినా, స్కూల్ది, ఇంకా ఏదైనా అనుకోకు నేనే వెళ్తాను అనమాట. సో మా వారైతే వెళ్ళారు పని చేసే కాడికే. సో అందుకే ఇక ఈ బ్యాగ్ అయితే బయటికి వెళ్ళేటప్పుడు అయితే తీసుకుని పోతా, డైలీ యూజ్ బ్యాగ్ అనమాట ఇది.
నా బ్యాగ్, నా బ్యాగ్.
ఇది మా పాప బ్యాగ్, చెప్పలేదని అంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మన కిచెన్ ఎంట్రన్స్ అనమాట, కిచెన్ ఎంట్రన్స్. సో ఇక్కడైతే ఫస్ట్ నేను కర్టన్ పెట్టేదాన్ని, కానీ ఇట్లా ఓపెన్గా ఉంటే బాగుంటుందని ఈ మధ్య అయితే అసలు నేను కర్టన్స్, ఈ మధ్య కాదు 1 year అయితే అవుతుంది కర్టన్స్ అయితే తీసి పడేసాను. సో ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే కర్టన్ లేదనమాట. అదే మా హోమ్ ఎట్లుంటుందంటే స్టార్ట్ అవ్వగానే ఎండ్ అయితే అయిపోతుంది అనమాట, అంత చిన్నగా అయితే ఉంటుంది.
కర్టెన్ పెట్టాలి ఇంకా.
దా పండు ఆ పక్క గోదే. సో ఇది వచ్చేసి నా స్పేస్, ఇది వచ్చేసి నా ఫేవరెట్ ప్లేస్ అని అనొచ్చు అనమాట. ఎందుకంటే ఎక్కువ టైం మనం ఆడవాళ్ళైతే ఇక్కడనే టైం స్పెండ్ చేస్తుంటాం కిచెన్లో. సో కాబట్టి నాకైతే ఇక్కడైతే చాలా ఇష్టం అనమాట. ఇదైతే ఇలా సర్దుకోవడం అయితే నాకు మస్తు ఇష్టము. ఇంకా నేను ఉప్పు కారం పసుపు ఒకటే ఇక్కడ పెడతాను. ఇంకేదైనా ఉంటే ఫ్రిడ్జ్లోనే ఉప్పు కారం పసుపు చక్కెర చాయపత్తి అట్లాంటివి, ఇంకా కందిపప్పు అట్లాంటివి పెడతా. బాకీ అన్నీ ఫ్రిడ్జ్లోనే సెట్ చేస్తాను అనమాట నేను. ఇక్కడ వచ్చేసి బోర్డు, నేను హెడ్ ఫోన్స్, వాచ్ ఇదన్నీ నేను ఇక్కడనే ఉంటాను కాబట్టి నా వస్తువులన్నీ నేను ఇక్కడ దగ్గరలోనే పెడుతుంటాను అనమాట. ఇంకా మా ఆయన ఛార్జర్ అయితే బయటే ఉంటుంది, నేనైతే ఇక్కడే సెట్ చేసుకుంటాను. అంటే వంట చేసేటప్పుడు కూడా ఛార్జింగ్ చేసుకుని అయితే చేస్తుంటాను అనమాట. సో ఇది వచ్చేసి మాది గ్యాస్ పొయ్యి. సో ఇదైతే మిసిమిసిగా ఉంది, ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయింది కాబట్టి ఇక వాష్ అయితే ఏం చేయలేదు. ఇంకా ఇక్కడైతే చిన్న బాటిల్, ఇక్కడ బాబు చూపి, ఇక్కడ ఇక్కడ మీన్కి పో, వెనక్కి మీన్కో. ఇక్కడైతే బాటిల్స్ అయితే నేనే పెయింట్ చేశాను. ఇది నాకు ఇట్లా పెయింట్ చేసి పెట్టడం అయితే చాలా ఇష్టం అనమాట. ఇది కూడా షో కోసమే, ఇందులో అయితే ఏం లేవు. అప్పుడప్పుడు చిల్లర పైసలు ఉంటేనే పెడతాము అదనమాట. పైన చూపి పండు. ఇంకా ఇక్కడైతే కూలర్ ఉంది. ఈ సెల్ఫ్ అయితే ఇంకా బాసనలు పెట్టడానికి, పెద్ద పెద్ద సామాన్లు పెట్టడానికి అయితే మా ఆయన చేపించాడు. కానీ నా దగ్గర అంత సామాన్ లేదు. ఆడవాళ్ళకు సామాన్లు బాసనలు అంటే చాలా ఇష్టము, కానీ నాకు అంత ఇష్టం అయితే ఉండదు. ఇందులో కొన్ని అయితే అమ్మ దగ్గరనే తెచ్చుకున్నాను నేను. ఇంకా ఇది కూడా అమ్మని ఇచ్చింది. ఇక్కడ చూపి, ఇక ఇడ్లీ చేసే కుక్కర్ కూడా అమ్మనే ఇచ్చింది. ఇంకా ఇదైతే నేను తీసుకున్నాను, కానీ అమ్మ చెప్పింది బలవంతంగా చేసింది, తీసుకో తీసుకో అంటేనే 2 బోగన్లు అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఎప్పుడైనా ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే బాగుంటుంది అన్నట్ల తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ సైడ్ గోదేర్ ఆ పక్కు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈడ ఒక సెల్ఫ్ ఉంది. ఇంకా ఇట్లే బోగన్లు కుక్కరు ఇవన్నీ పెడతాను. ఇవి డైలీ యూజ్ చేసేవి అనమాట. ఇక్కడనే వాష్ చేసి ఇక్కడనే పెడతాను. సో చాలా ఈజీగా ఉంటుందని మళ్ళీ ఒక టాప్లో పెట్టి సామాన్లు మళ్ళీ అడ్జస్ట్ సెట్ చేయడము అట్లాంటివి ఏమి ఉండదు. సో డైరెక్ట్ అయితే పెట్టేస్తాను. ఇక్కడైతే డ్రమ్ అయితే పెట్టాను అనమాట. ఈ డ్రమ్ ఎమర్జెన్సీ కోసం. ముంబైలో ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కసారి నీళ్ళు వస్తే రావు, సడన్గా నీళ్ళు పోతే కూడా ఉంటుంది అనమాట. మాకు 2 అవర్స్ టైం ఉంటుంది. మార్నింగ్ టైంలో అయితే వస్తాయి నీళ్ళు. సో ఆ టైంలోనే మేము ఏ పని చేసుకోవాలి పని చేసుకోవాలి, ఇంకా వాటర్ అయితే సేవ్ చేసుకోవాలి అంతే. ఇక్కడ వచ్చే ఈ కప్స్ అయితే మా నలుగురికి 4 కప్స్ అయితే తెచ్చాను. ఒకటి ఎక్స్ట్రా కూడా తెచ్చింటే అది పగిలిపోయింది. సో అందరికీ వేరే వేరే కలర్స్ అనమాట. సో ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇదే మా చిన్న హోము. ఎలా ఉంది కమెంట్ అయితే ఖచ్చితంగా చెప్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో లైక్ కూడా చేయడానికి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా ఎండ్ వరకు చూసినందుకు thank you so much, ఓకేనా? సో బాబాయ్, టేక్ కేర్.
రివైజ్ చేసుకుంటా ఇంట్లో.
కానీ మంచిగా.